హాయ్ అండి, welcome to lucky cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను అనుకుంటున్నాను. ఇదైతే నిన్నటి వీడియో కంటిన్యూషన్ అండి. నిన్న ముగ్గు వరకు స్టాప్ చేశాను కదా, నెక్స్ట్ కంటిన్యూషన్ అండి. నేనైతే నెక్స్ట్ అక్కడైతే ముగ్గేసానండి. ముగ్గేసిన తర్వాతకి ఇంకా బాసన్లు అండి, బాసన్లు తోమేసి తర్వాతకి బాటిల్స్ అవన్నీ క్లీన్ చేశానండి. క్లీన్ చేసి అక్కడ పెట్టాను. నేను బాసన్లు తోమే వీడియో అయినా అలా అయితే నేను బాటిల్స్ కడిగాను. బాటిల్స్ కడిగి బాసనలు తోమేసి బట్టలు ఆరేసానండి. బట్టలు ఆరేసిన తర్వాతకి ఇప్పుడే సారీ అండి, చిన్న కొరియర్ వచ్చింది. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కొరియర్ వచ్చిందండి. నేను మాది సెకండ్ ఫ్లోర్ అండి. కొరియర్ వాళ్ళు మీదికి రామంటే నేను కిందికి వెళ్ళేసి మీదికి వచ్చేసరికి దమ్ దమ్ అవుతుందండి వాయిస్ ఓవరు. మళ్ళీ వచ్చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆఫ్లోనే కట్ అయిపోయిందండి వాయిస్ ఓవరు, అందుకే ఇట్లా ఆయాసంగా మాట్లాడుతున్నానండి. సారీ, ఏమనుకోకండి ప్లీజ్ అండి. నెక్స్ట్ అయితే నేను ఇంకా దోశలు ఇవంతా వర్క్ చేశాను కదండి. వర్క్ చేసిన తర్వాతకైతే దోశలు వేయడానికి అయితే నేను కిచెన్లోకి వచ్చానండి. ఇంకా మీరు అనుకోవచ్చండి డైలీ ఇదే నా దోశలు అనేసి అనుకోవచ్చండి. కానీ ఇంకా అదే అండి, ఎవరైనా అంతే కదా. మామూలుగా దోశలు అయితే వన్ డే ఎవరు తినరు కదా, 2 or 3 days పడుతుంది కదండి ఫ్రిడ్జ్లో పెడితే. ఇంకా రోజుకు రోజు ప్రిపేర్ చేసుకోలేము కదా. నేనైతే ఒక 3 డేస్కి అయితే దోశ వేసాను. మేబీ ఇంకా రేపటికైతే లాస్ట్ అయిపోతుందండి దోశ. ఇంకా నేనైతే తినడానికి నాకు 2, పిల్లలకు 2, చిన్న పాపకి 2, పెద్ద పాపకు 2 అయితే దోశలు వేసానండి. ఇంకా నేనైతే ఇంకా దోశలు ఈ రీతిగా వేస్తానండి. మీరు ఎలా వేస్తారు అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. అడగడం మర్చిపోయాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. నేనైతే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానండి. షార్ట్స్ కూడా చూస్తున్నారు కదా అండి. ఏం చెప్పాలో కూడా నాకు ఏం అర్థం కావట్లేదండి. అసలు యూట్యూబ్ వీడియోస్ పెడుతున్నానండి, కానీ ఏదో ఒక చిన్న భయం అయితే నాకు అవుతుందండి. అసలు నేను సక్సెస్ అవుతానా కానా అని ఒక భయం. కానీ చాలా వరకు అంటుంటారు కదా, మన పని మనం చేసుకుంటూ పోతే సక్సెస్ అనేది అదే వస్తుంది. వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అనేసి యూట్యూబ్ అయితే స్టాప్ చేయొద్దు, చేస్తా చేస్తా ఏదో ఒక డే అయితే సక్సెస్ అనేది అని వస్తుందని అంటుంటారు కదా. సో నేను అదే సంకల్పంతో మళ్ళీ ముందుకు వెళ్తున్నాను. ఇదైతే ఫస్ట్ దోశ అండి. దోశలు చేసేటప్పుడు ఎందుకు అండి ఫస్ట్ దోశ అసలుకే రాదండి. ఫస్ట్ are second దోశలు పోతే ఇంకా థర్డ్ నుండి దోశ వస్తుందండి. ఆ దోశ అక్కడ మిస్టేక్ అయిపోయింది, దానికి అతుకొని రావట్లేదు. అలాగైతే నేను పిల్లలు దోశలు అయితే తిన్నాము. దోశలు తిన్న తర్వాతకి టీ తాగామండి. నేనైతే టీ తాగాను. టీ తాగిన తర్వాతకి ఇంకా నేనైతే వంట పనికి స్టార్ట్ చేయను. ఎప్పుడైనా అంతే అండి, ఫస్ట్ నేను డైలీ లేవడంతోనే ఫస్ట్ టిఫిన్ దగ్గరికి వస్తా. టిఫిన్ అయిన తర్వాత బయట క్లీనింగ్స్ పెట్టుకుంటా, ముగ్గేసి బాసనలు తోమేసి బట్టలు ఆరేసి ఇంకా ఫేస్ వాష్ చేసుకొని టిఫిన్ దగ్గరికి వస్తాను. వచ్చిన తర్వాతకైతే నేనైతే టిఫిన్ అండ్ టీ ప్రశాంతంగా ప్రశాంతంగా తాగాలండి. ఇట్లా అగడబగడ తాగడం అయితే నాకు అస్సలకే నచ్చదు. ఎంత పనన్ను ఉండవనివ్వండి, టీ తాగేటప్పుడు టిఫిన్ చేసేటప్పుడు అయితే నేను బ్రేక్ ఖచ్చితంగా ఇస్తాను, హాఫ్ అన్ అవర్ బ్రేక్. ఆ టీ టిఫిన్ అయితే ఎంజాయ్ చేసుకుంటా తింటాను, తాగుతాను, మొబైల్ చూసుకుంటా, కాల్స్ మాట్లాడుకుంటా. దాని తర్వాతకైతే నేను ఇంకా మళ్ళీ వంట పని స్టార్ట్ చేస్తాను. ఇంకా పాప స్కూల్ పోవట్లేదు కదా, ఇంకా మా హస్బెండ్ అయితే జాబ్కి వెళ్తున్నారు కదా అండి. సో తనైతే 10 or 11 అవుతుందండి. తను వెళ్ళే వరకు అయితే నేను ఆటోమేటిక్గా వంట ప్రిపేర్ చేస్తాను. రైస్ కుక్కర్లో రైస్ పెడతాను, కర్రీకి ప్రిపేర్ చేస్తాను. కర్రీ ఎంతసేపు అవుతుందండి, హాఫ్ అన్ అవర్లోనే కదండి. ఇంకా నేనైతే ఆ రోజు నిన్న సాటర్డే కదండి, మా ఇంట్లో every month sorry every Saturday మా ఇంట్లో పప్పు ఉంటుంది, పప్పు ఆర్ పప్పుచారు షూర్ అండి. ఇంకా సండే అయితే చికెన్, సాటర్డే అయితే పప్పు అండి. ఇంకా నేనైతే పప్పుకు ఉడకబెట్టాను. ఉడకబెడుతుంటే చూడండి అక్కడ గ్యాస్ అయితే పొంగిందండి. ఎప్పుడైతే గ్యాస్ క్లీన్ చేసి పెట్టుకుంటామో ఆ డే ఎందుకు అండి డెఫినెట్గా గ్యాస్ అయితే పొంగుతుందండి. నాకు అర్థం కాదు అసలు, నాకే ఇలా జరుగుతుందా, ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుందా నాకు అర్థం కాదు. ఇంకా నేనైతే పూజ బ్లాగ్ తీయకం చాలా డేస్ అవుతుందనేసి నేను ఇంకా మా హస్బెండ్ పూజ చేస్తుంటానైతే ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. అక్కడ డైలీ పెట్టిన బ్లాగ్స్ ఏం పెడతామండి చెప్పండి. మీరు పప్పు కర్రీ చూసారా అండి? అక్కడ నేను ఫస్ట్ అయితే పప్పు ఉడకబెట్టానండి. పప్పు ఉడకబెట్టిన తర్వాతకి టమాటాలు కోసి తాలింపుకేసాను. పప్పు అనేది నా ఇష్టం ఉన్నట్టు వండుతా అండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానం కదా. నేనైతే కంప్లీట్గా అయితే చూపించలేదు. అలా పప్పు అయితే చూసారు కదా, ఆ రీతిగా పప్పు ఉడకబెట్టుకొని దాని తర్వాతకైతే నేను తాలింపుకు టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, జీలకర్ర అవన్నీ వేసేసి, కారం వేసేసి ఇంకా ఈ పప్పు అందులో పోసి వాటర్ పోస్తాను. చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ వాళ్ళైతే మా ఇద్దరు పాపల్ని తీసుకొని తను ఎక్కడికి వెళ్తున్నారంటే వ్యాక్సిన్కి వెళ్తున్నారు. పెద్ద పాపకి 5 years అండి ఇప్పుడు. సో చిన్న పాపకి ఏమో డ్రాప్స్, పెద్ద పాపకి వ్యాక్సిన్స్. అంటే వ్యాక్సిన్స్ వేయించడానికి మా హస్బెండ్ అయితే పిల్లల్ని తీసుకెళ్తున్నారు ఇద్దరిని. వ్యాక్సిన్ పక్కనే అండి. వ్యాక్సిన్ అంటే మేబీ అందరికీ తెలిసి ఉంటుంది కదా అండి మీకు. వ్యాక్సిన్ అయితే వేయించడానికి తీసుకెళ్తున్నాడు. ఇంకా నేనైతే మా ఇల్లు సెకండ్ ఫ్లోర్ అని చెప్పాను కదా. చూడండి మళ్ళీ మా పాప బాయ్ చెప్పింది. ఆ వీడియోని అయితే నేను కట్ చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ పాప బాయ్ చెప్తుంది. పక్కనే అండి వ్యాక్సిన్ మాకు వేయించడము. ఇంకా వ్యాక్సిన్ వేయించడానికి తీసుకెళ్ళాడు. దాని తర్వాతకైతే వాళ్ళు పిల్లల్ని తీసుకెళ్ళిన తర్వాత ఇల్లంతా ఆగమాగమండి. ఇంకా తను వచ్చే వరకు ఇల్లంతా క్లీన్ చేయాలనేసి నేను ఇల్లు అయితే క్లీనింగ్ పెట్టుకున్నాను. ఎక్కడిదక్కడ సెట్ చేసి వచ్చే వరకు ఇల్లు అయితే ఊడ్చాను. చెప్తున్నా కదండి, డైలీ పెట్టిన బ్లాగ్స్ పెట్టకుండా కొంచెం డిఫరెంట్గా పెడదామని నేను చేసే వర్క్ ఏదైతే ఉంటుందో ఆ వర్క్ పెడదామనేసి అయితే నేను బ్లాగ్స్ పెడుతున్నాను. అక్కడనైతే నేను వాళ్ళ పిల్లలు ఉంటే ఇల్లు అయితే చిందరం అందరం అండి. పిల్లలు లేకపోతే ఇల్లు నీట్గా ఉంటుందండి. కానీ మనకు ఇంపార్టెన్స్ వాళ్ళే కదా. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అన్నీ సెట్ చేసుకుంటే వాళ్ళు వచ్చేసరికి ఇల్లు అయితే సెట్ చేశాను. ఇంకా సోఫా కవర్స్ అయితే నేను వాషింగ్ మిషన్లో వేసాను. వీక్లీ ట్వైస్ అయితే నేను వేస్తానండి సోఫా కవర్స్, పిల్లో కవర్స్ అయితే. అందుకే అక్కడైతే లేదా అవి స్కిప్ చేయండి మీరైతే. ఇంకా నేను వాళ్ళు వచ్చేంతసరికి అయితే ఇల్లంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఒకసారి ఇల్లు మొత్తం. నేను ఇల్లంతా కంప్లీట్ అయినాక డైలీ ఇల్లు ఎట్లా ఉంటుంది అనేది మీకు వీడియోలో పెడదామనేసి నేను వీడియో అయితే తీసాను. డైలీ అయితే చిందరవందరం కొన్ని బ్లాగ్స్లలో కనిపిస్తుంది కదా, లేదండి నేను పని చేసేటప్పుడు వీడియోస్ తీస్తా కాబట్టి ఇల్లు అనేది అలా ఉంటుంది. లేదండి వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాతకి నేనైతే ఇల్లు అనేది ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఒకసారి మీరే చూడండి. నాకు ఇల్లు చిందరవందరం ఉంటే నచ్చదండి. మ్యాక్సిమం అయితే నేను మ్యాక్సిమం సెట్ చేసి పెట్టుకోవడానికి నేనైతే ట్రై చేస్తాను. చూడండి ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. నా బ్లాగ్స్ అయితే మీకు నచ్చినైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ముందుకైతే నేను కొత్త కొత్త వీడియోలతో వస్తానండి. డైలీ చేంజ్ చేస్తాను. చూడండి ఒకసారి మొత్తం ఇల్లు అయితే ఎట్లా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సోఫా కవర్స్ అయితే వాషింగ్ మిషన్లో ఉన్నాయి. 2 సెట్స్ ఏవండి తీసుకోవాలి నేనైతే. ఇంకా ఇల్లు ఉడిచిన తర్వాత డైనింగ్ టేబుల్ క్లీన్ చేసుకుంటాను ఎప్పటికప్పుడు. ఇంట్లో ఎన్ని వస్తువులు ఉంటే అంత పని అండి. అసలు నాకు తెలిసి అయితే వస్తువులే ఉండద్దండి. ఎన్ని వస్తువులు ఉంటే అంత పని అవుతుంది. దాని తర్వాతకైతే ఇంకా మా హస్బెండ్ పూజ చేసినప్పుడు చూపించాను కదా, పూజ అయిపోయిన తర్వాతనైతే ఇట్లా ఉంటుందండి. అసలు ఇంట్లో వస్తువులు ఉండద్దు, ఏ వస్తువు లేకపోతేనే బాగుంటుందండి. పని ఎక్కువ ఉండదు, ఇల్లు చిందరవందరం ఉండదండి. వస్తువు లేకుంటేనే ఇల్లు బాగుంటుందండి. మీరేమంటారు అసలు? సోఫాలు, డైనింగ్ టేబుల్ ఇవన్నీ పనేనండి. నాకు తెలిసి అయితే లేనిదే బాగుంటుంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను ఇవన్నీ వేస్ట్గా తీసుకున్నా, మంచిగా కింద కూర్చొని కింద తినేవాళ్ళం కదా అని అనిపిస్తుంది. కానీ ఏం చేస్తామంటే అప్పుడైతే తీసుకున్నాను, కానీ ఇప్పుడైతే ఇక అలా అనిపిస్తుంది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. బాయ్ అండి, బాయ్ బాయ్.